ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జానకి కోర్టు బయట నిల్చొని ఉంటే ఆద్య, రామలక్ష్మి, రఘురామ్ అందరూ కూడా నిల్చొని ఉంటారు. అప్పుడే బామ్మ ఏడుస్తూ, జానకి, నా కొడుకుని కాపాడడం కోసం, నా కొడుకుకు శిక్ష పడకుండా ఉండడం కోసం ఇంత పెద్ద నేరాన్ని నువ్వు నీ పైన మోపుకున్నావు. నాకు నీ విలువ ఇప్పుడు తెలుస్తుంది జానకి. నువ్వు ఎంత మంచి దానివి. నా కొడుకు కోసం నీ ప్రాణాలను సైతం అర్పించడానికి రెడీ అయిపోయావే అని బామ్మ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే రఘురామ్ జానకిని నీకేమీ శిక్ష పడదు, ధైర్యంగా ఉండు అని ధైర్యం చెప్తూ ఉంటాడు. అవునమ్మా అని ఆద్య, రామలక్ష్మి కూడా చెబుతూ ఉంటారు. ఏవండి, వచ్చే శుక్రవారం లోపు అసలైన హంతకులు దొరకకపోతే నాకు ఖచ్చితంగా శిక్ష పడుతుందండి. నాకైతే దొరకరు అనిపిస్తుంది. కాబట్టి నాకు శిక్ష పడితే ఇంటికి పెద్ద దిక్కుని మీరు అందరూ కోల్పోతారండి. నా రాత ఇలా రాసి ఉంది కాబట్టి నేను ఆ శిక్షను అనుభవిస్తాను. మీరందరూ నా పైన బెంగ పెట్టుకోకండి, నా కోసం బాధపడకండి. మీరందరూ ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఆద్య రామాని తీసుకొని వెళ్ళిపోండి అని జానకి చెప్తూ ఉంటుంది. అప్పుడు అలా మాట్లాడకు జానకి అని రఘురాం బాధపడుతూ ఉంటే ఇక రామలక్ష్మి, చూడమ్మా, వచ్చే శుక్రవారం లోపు అసలమైన హంతకురాల్ని మేము పట్టుకొని కోర్టుకి హాజరుపరుస్తాము. నీకు శిక్ష పడకుండా అడ్డుకుంటామమ్మా. మేము నీకు మాటిస్తు మాటిస్తున్నామమ్మా అని జానకికి రామ షో జానకి మాటిస్తూ ఉంటారు. మా పైన నమ్మకం ఉంచు అని ఆద్య కూడా జానకి చేతిలో చెయ్యి వేసి మరీ మాటిస్తూ ఉంటుంది. జానకి చాలా ప్రేమగా వాళ్ళని దగ్గర.